ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. అలసత్వం వహిస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ వెంకటరమణపై ఎమ్మెల్యే గరం గరమయ్యారు. పేదలకు ఒక రకంగా, పెద్దలకు ఒక రకంగా వ్యవహరిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఉప్పల్ జీహెచ్ఎంసీ డబ్బులు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావని ఏసీపీ వెంకటరమణని నిలదీశారు ఎమ్మెల్యే. ఉప్పల్ బాగాయత్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పై ఎలాంటి చర్యలు చేపట్టారని అధికారులను ప్రశ్నించారు ఎమ్మెల్యే. అక్రమ కట్టడాలపై టౌన్ ప్లానింగ్ అధికారుల అలసత్వానికి ఎమ్మెల్యే క్లాస్ తీసుకున్నారు. ఉప్పల్ అభివృద్ధికి తోడ్పాటుగా ఉంటూ ప్రజా సమస్యలు తీర్చడానికి అధికారులు ముందుండాలి ఎమ్మెల్యే అధికారులకు తెలిపారు. జీహెచ్ఎంసీకి ఆదాయం వచ్చే విధంగా అధికారులు వ్యవహరించాలని సూచించారు ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి.
వీడే దొంగ నా కొడుకు, వీడే వీడే ఫ్రాడ్ ఫెలో వీడు. కోట్ల రూపాయలు, అరే ఉండరా, కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ పైసలు ఖరాబ్ అంటే మింగేస్తుండ్రు వీడే దొంగ నా కొడుకు. మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను, నువ్వు పని చేయమంటే చేస్తా లేకపోతే వెళ్ళిపోతా అంటావా? ఎంత టూ మచ్ నువ్వు నువ్వు బగాయత్లో ఎన్ని కడుతున్నారు?
పేపర్లో పడేస్తున్నావు వాడు చెప్తుంటే.
ఎంత అన్యాయం అండి.
నువ్వు సార్ చెప్తుంటే పేపర్లలో పడేస్తున్నావు, నువ్వు చూపెడుతున్నావు, ఇట్లా పడేస్తున్నావు ఆ పేపర్లు.
అరే అరే ఇక్కడ ఉండండి, కూకోరా భయ్. ఇక్కడ నేను ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఎన్ని కట్టినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని కట్టిరు? నువ్వు ఒక్కటన్నా గుల్ల కొట్టినావా? నువ్వు జిహెచ్ఎంసీ పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు. నువ్వు ఎవరి కూడా నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకోవడం, ఇంటికాడ కూర్చోవడం, నువ్వు కూడా అని చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది.
నేను ప్రూఫ్ తీస్తా.
నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవడు చేయాలి?
మూడు వందల ఫైల్స్ ఉన్నాయన్న మా దగ్గర.
నేనంటే అరే ఉండరా బాబు, ఏమనంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతా అంటావా మాతోటి అంటున్నావు కదా. చేయమంటే చేస్తా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో, ఎవరి గురించి? మా సొంతం గురించి చేస్తలేవు పని. ఎంత అన్యాయం మీరు. నేను మేము ఎందుకు వచ్చినాం వీడికి? అరే పని చేయండి, లో లేయింగ్ ఏరియాలలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము. మేము ఎవరిని ఒక రూపాయి అడగము, మేము ఎవరిని నాతో ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను. అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు నువ్వు. ఎంత అన్యాయం అండి ఇది. మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనీయవు నువ్వు. నీ ఇష్టం ఉంటే గరీబ్ యాభై గజాలు అరవై గజాలు జాగుంటే ఆడ పోయి కూల కొడతావు. పెద్ద పెద్ద వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఉంటే అవి కూల కొట్టవు, ఆడ పైసలు తీసుకుంటారు వెళ్ళిపోతారు. నేను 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 నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా మనం కలిసి పనిచేద్దామని ఇప్పటిదాకా మీటింగ్లో మాట్లాడినా మాట్లాడినాక నువ్వు మళ్ళీ నువ్వు నాకు బెదిరిస్తా అంటే ఎట్లా? గరీబులు ఇల్లు కూలగొడతారు మీరు అంటే ఎట్లా?
జాగ్రత్త పనిచేయండి, నాకు కావాల్సింది అది. నాకు ఎవరో చెప్తే పని చేస్తా లేకపోతే ఇది కాదు. నేను ఈడ ఎమ్మెల్యే ఉన్నా, నేను హానెస్ట్గా నేను కూడా పని చేస్తా, మీరు కూడా మీరు కూడా పని చేస్తారు, చేయాలి. నా రిక్వెస్ట్ అది. కానీ వచ్చి నన్ను దబాయిస్తా అంటే నేను ఊరుకునేటువంటి కాదు. నేను
సార్ చెప్తుంటే పేపర్లలో పడేస్తున్నావు నువ్వు. చూపిస్తున్నా. చూపెడుతున్నావు, ఇట్లా పడేస్తున్నావు పేపర్లు.
అరే అరే
మీరు ఆగురా బాబు,
ఇక్కడ నేను ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఎన్ని కట్టినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని కట్టిన నువ్వు ఒకటన్నా గుల్ల కొట్టినావా? నువ్వు జిహెచ్ఎంసీ పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు నువ్వు. ఎవరి కూడా నువ్వేం పని చేస్తున్నావు నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకోవడం, ఇంటికాడ కూర్చోవడం, నువ్వు కూడా చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది.
నేను ప్రూఫ్ ఇప్పిస్తా.
నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవడు చేయాలి?
మూడు వందల ఫైల్స్ ఉన్నాయన్న మా దగ్గర.
ఏమనంటే అరే ఉండరా బాబు, ఏమనంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతా అంటావా మాతోటి అంటున్నావు కదా. చేయమంటే చేస్తా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో. ఎవరి గురించి మా సొంతం గురించి చేస్తేనే పని. ఎంత అన్యాయం మీరు. నేను మేము ఎందుకు వచ్చినాం వీడికి? అరే పని చేయండి, లో లేయింగ్ ఏరియాలలో ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము. మేము ఎవరిని ఒక రూపాయి అడగము, మేము ఎవరిని నాతో ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను. అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు నువ్వు. ఎంత అన్యాయం అంటే ఇది. మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనియవు నువ్వు. నీ ఇష్టం ఉంటే గరీబుని యాభై గజాలు అరవై గజాలు లేకుంటే ఆడ పోయి గుల్ల కొడతావు. పెద్ద పెద్ద వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఉంటే గుల్ల కొట్టవు, ఆడ పైసలు తీసుకుంటారు వెళ్ళిపోతారు. నా కంప్లైంట్స్ రావద్దు, జాగ్రత్త పని కావాలి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏదైనా జరుగుతున్నాయంటే ఇవాళ మీరు చేయండి. మీరు బగాయత్లా ఆడ వంద ఉంటే కనీసం పదింటికి పర్మిషన్ లేదు, తొంభై ఇంటికి కళ్ళు మూసుకున్నావా? ఎంతెంత పెద్ద స్ట్రక్చర్లు వచ్చినాయి, కమర్షియల్ స్ట్రక్చర్స్ వచ్చినాయి. చూడండి, చూసి ఇది చేయండి.